ఓటు హక్కుతో రాక్షస పాలనను అంతమొందించారని టీడీపీ నాయకులు, కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి స్పష్టం చేశారు. గురువారం నెహ్రూ బొమ్మ సెంటర్లో 51వ డివిజన్లో కుంచెం దుర్గారావు, బోను జయశంకర్ ఆధ్వర్యంలో ఎన్డీఏ విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు. తొలుత కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బాణసంచా కాల్చి ఆనందోత్సవాలను వెల్లబుచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి చంటి మాట్లాడుతూ గత 5 సంవత్సరాల దుర్మార్గపు పాలనను ప్రజలు చరిత్రలో నిలిచిపోయేలా తీర్పు ఇచ్చారని అన్నారు. 5 సంవత్సరాల జగన్ పాలనలో ప్రజలు అన్ని విధాలా నష్టపోయారని, పాలనను గాలికి వదిలేసిన జగన్ స్వార్థపూరిత రాజకీయాలతో, దాడులతో రాష్ట్ర వ్యాప్తంగా దమనకాండ చేశారని, దీంతో రాష్ట్రం 15 సంవత్సరాలు వెనకబడిపోయిందని అన్నారు. కూటమి నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని, ప్రజలు సుఖశాంతులతో ఉంటారని భరోసా ఇచ్చారు. పశ్చిమలో సుజనా చౌదరి, కేసినేని చిన్ని ఆధ్వర్యంలో పశ్చిమ నగరం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేంద్ర జ్యువెలరీ రాజేంద్ర కుమార్ జైన్, చుంచు సురేషు, తిరుమలేషు, బంకా నాగమణి, డి చిట్టిబాబు, కుంచెం బాలకృష్ణ, ప్రకృతి సింహాచలం, కోటి, బోను నరేష్, గోపీకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజలు ఎన్నైతే కష్టాలు పడ్డారో అన్ని సుఖాలు పడతారని, ఇక నుంచి ప్రజల కష్టాలు చంద్రబాబు గారి సుఖాలు మరి ప్రజలే అని సందర్భంగా తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో సురేష్ గారు, అట్లాగే బంకా నాగమణి గారు, అట్లాగే రాజు గారు, అట్లాగే మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరున ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు, జనసేన, బీజేపీ అందరు కుటుంబ సభ్యులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
కార్యకర్తలు దుర్గారావు, అలాగే బాలకృష్ణ ఫ్యాన్స్ అయినటువంటి దుర్గారావు అధ్యక్షతలో చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు గారు రావటం అనేది ప్రజలకి జరిగిన అదృష్టం. ఎందుకంటే మన రేపటి భవిష్యత్ అనేది ఎవరైనా ఈరోజు చేయగలరంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో వన్ అండ్ ఓన్లీ చంద్రబాబు గారు. ఎందుకంటే రేపటి రోజు మన పిల్లలు రోడ్డు మీద వెళ్తుంటే భయం లేకుండా మనం ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అంటే బాబు గారు రావాలి. అలాంటి బాబు గారు ఈరోజు వచ్చి ఇంతగా మనకు బాబు గారు ఎన్నో కష్టాలు పడ్డారు. అయినా సరే మన తెలుగు ప్రజల కోసం, మన సుఖం కోసం ఆయన పడిన కష్టాలు జైల్లో ఉన్నా ఎక్కడున్నా సరే తెలుగు ప్రజలందరూ బాగుండాలి అని ఈరోజు తెలుగు ప్రజలు కూడా మాకు బాబు గారు కావాలి అని చంద్రబాబు గారిని అఖండ విజయంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, బాబు గారిని అందరినీ కూడా అఖండ విజయంతో గెలిపించినందుకు కృతజ్ఞతలు.
51వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి మహా విజయానికి సంకేతంగా ఈరోజు 51వ డివిజన్లో అత్యుత్సాహంగా కార్యకర్తలు అందరూ, నాయకులందరూ కలిపి ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఒకే ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఒక్క అవకాశంతో వెనక్కి వెళ్ళిపోయాడు. దిమ్మ తిరిగే చెంప దెబ్బని రాష్ట్ర ప్రజలు చెప్పారు జగన్ కి. అది చాలా ఆయనకి జీవితానికి ఒక్కసారితో వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక ఆంధ్ర రాష్ట్రంలో మంచి భవిష్యత్తు, పిల్లలకి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తుని అందించడానికి మహాకూటమి నాయకులందరూ చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు. రాష్ట్రం ముందడుగులో వెళ్తుందని చెప్పి మేము అందరం ఆశిస్తున్నాం.
పోయినాయి.
నెహ్రూ బొమ్మ సెంటర్లో పండగ చేయడం జరుగుతుంది. ఈ పండగ ఏం చేస్తున్నామంటే ప్రజలందరూ సైకోని తరుము కొట్టారు. సైకోని తరుము కొట్టేసి రామరాజ్యం తీసుకొస్తున్నారు. రేపటి నుంచి రామరాజ్యమే. ఎందుకంటే రామరాజ్యం చెప్తున్నా అంటే గత 5 సంవత్సరాలు ప్రతి ఒక్కరు చూసిన బాధ మామూలుగా కాదు. ఏ విధంగా చూడండి మీరు, ఏ విధంగా చూడండి, కరెంటు బిల్ చూడండి, రైస్ చూడండి, లేకపోతే పచారీలు చూడండి, అద్దెలు చూడండి, ఏ విధంగా సరే మనం చాలా భరించాం. అలాంటిది వీళ్ళు సంస్థలు ఇచ్చినా కూడా ప్రజలు ఎలా తరిమి కొట్టారు అంటే మంచికి ఎప్పుడైనా సరే మంచిగా ఉంటాయి, కానీ చెడుకి మటుకు కొన్ని రోజులే ఉంటాయి. అలాగే సైకోని తరిమి కొట్టి రామరాజ్యం తీసుకొస్తాం. జై చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసి చంద్రబాబు నాయుడు గారిని అభినందన చేస్తూ, లోకేష్ గారిని అభినందన చేస్తూ, తెలుగుదేశం పార్టీ నుంచి ప్రతి ఒక్కరి ఓటర్కి, తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరి ఓటర్కి మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ సునామీ లాగా గెలిపించారు. సో ఓటర్లందరికీ ధన్యవాదాలు. Thank you అండి.